Voice today news కి స్వాగతం. నేను సుమలత. రైతులు ఎండిన పంట నష్టానికి ఎకరానికి ఇరవై ఐదు వేలు వెంటనే చెల్లించాలని, యాసంగి సీజన్ నుండి రైతులకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ నివాసంలో నిరసన దీక్ష చేపట్టడం జరిగింది.
ఎకరాకు ఇరవై ఐదు వేల నష్టపరిహారం వెంటనే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఎకరానికి ఇరవై ఐదు వేల నష్టపరిహారం వెంటనే, క్వింటాల్కు ఐదు వందల బోనస్ వెంటనే.
రూపాయల బోనస్ వెంటనే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై కేసీఆర్ గారి నాయకత్వం. రైతులకు ఇరవై ఐదు వేల నష్టపరిహారం వెంటనే.
రైతు లేనిదే. జై తెలంగాణ, జై కేసీఆర్. వెంటనే ఎకరాన ఇరవై ఐదు వేలు వెంటనే. రైతు రైతు లేనిదే, రైతు లేనిదే, రైతులతో చెలగాటమా,
వరి పంటకు నష్టపరిహారం వెంటనే. నాయకత్వం కమలాకరన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఐదు వందల బోనస్ వెంటనే, క్వింటాల్కు ఐదు వందల బోనస్ వెంటనే, క్వింటాల్కు ఐదు వందల బోనస్ వెంటనే.
ఈరోజు దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు రైతులకు అండగా ఉండాలి, తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా దీక్ష చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మేము గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ సిపి గారికి రిక్వెస్ట్ చేశాం. కలెక్టర్ ఆఫీస్ ముందు దీక్షకు సమయం అంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎవరి ఇళ్లలో వాళ్ళు చేసుకోమని చెప్పింది కాబట్టి బయట ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి అందుకే ఈరోజు మా స్వగృహంలోనే ఈరోజు మేము దీక్ష రైతులతోటి మా పార్టీ నాయకులతో చేయడం జరిగింది. ఈ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ముఖ్య ఉద్దేశం పది సంవత్సరాలు ప్రభుత్వం మీద నమ్మకంతో రైతులు పంటలు వేసుకున్నారు. ఆరుతడి పంటలే కావచ్చు, లేకుంటే వరి కావచ్చు, మిగతా అన్ని పంటలు వేసుకోవడం జరిగింది. గత పది సంవత్సరాల్లో వారు నాట్లు వేయడము, ఇమ్మీడియట్గా కేసీఆర్ గారి ప్రభుత్వం అప్పుడు వెను వెంటనే రైతు బంధు ఇవ్వడము, ఎరువులు సకాలంలో ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మేడిగడ్డ నుంచి వాటర్ లిఫ్ట్ చేసి అన్నారం సుందిల ద్వారా మనకు మిడ్మానేరుకి నీళ్లు పంపించేసి, మిడ్మానేరు ద్వారా కానీ అన్నిటికీ నీళ్లు అందించేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారికి సాగునీరు అందివ్వడం జరిగింది. తద్వారా పంటలు కాపాడినాం. పంటలు కాపాడుతున్న నమ్మకంతో రైతాంగం కూడా బీడు భూములను దున్నుకున్నది, గతంలో కన్నా ఎక్కువ సాగు చేసుకున్నది. నేనే సివిల్ సప్లై మంత్రిగా ఐదు రెట్లు ఎక్కువ ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది వరిని. సో అలాగా గత పది సంవత్సరాల నుంచి రైతులు నాట్లు వేయడము, రైతులు అమ్ముకోవడము, రైతు దగ్గర డబ్బులు కూడా రావడం జరిగింది. రైతు సంతోషంగా ఉన్న పరిస్థితి. తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది రెండు వేల ఇరవై మూడులో. మళ్ళీ రైతు కూడా పంట వేసుకుని ఇది యథావిధి రొటీన్ ఇది. సో దానికి అనుగుణంగా గత ప్రభుత్వం ఎలా ఇస్తుందో అలానే ఇస్తుందని చెప్పేసి పంట మొత్తం కూడా వేసుకోవడం జరిగింది. మరి ఆ రోజే ప్రభుత్వం గిట మీరు పంట వేసుకోవద్దు అంటే రైతులు పంట వేసుకున్న పరిస్థితి లేకుండే. కానీ పంట వేసుకున్న నమ్మకంతో ఎకరాన సుమారు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు కూడా వారు పంట పెట్టుబడి పెట్టుకొని రైతులు పంట వేసుకోవడం జరిగింది. ఇమీడియట్ మేడిగడ్డ నుంచి లిఫ్ట్ చేయకపోవడం, మేడిగడ్డ కుంగిందని ఒక కారణం చూపించి ఆ నీళ్లు ఎత్తుకుపోకపోవడం వల్ల కింద సముద్ర పాలు, ఆ మేడిగడ్డ నీళ్లు సముద్ర పాలు కావడం జరిగింది. తద్వారా లిఫ్ట్ చేయకపోవడం వల్ల జలాశయాలన్నీ కూడా నిండిపోవడం జరిగింది. ఎస్ఆర్ఎస్పిలో నీళ్లు రాలేదు, ఎక్కడ ఉన్న కాలువల నీళ్లు లేవు, కుంటల నీళ్ళు లేవు, చెరువుల నీళ్ళు లేవు. తద్వారా బోర్లు మొత్తం ఎండిపోయి, బావి మొత్తం ఎండిపోయి లాస్ట్కు తెలంగాణ రైతాంగం మొత్తం కూడా తన పంట ఎండిపోయే పరిస్థితి తెల్ల కళ్ళ ముందు కనబడుతున్నది. మా కళ్ళ ముందు కనబడ్డది. మొన్న కొంచెం వర్షం రావాలని ఒక వన్ వీక్ పంట ఆగింది, కొంచెం పచ్చగా ఉన్నది. కానీ ఇంకొక వన్ మంత్ కోతల లోపల మళ్ళీ మొత్తం కూడా పోయే పరిస్థితి అని చెప్పి రైతు ఆవేదన పడుతున్న సమయంలో టీఆర్ఎస్ పార్టీ పంటలో రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క రైతు దగ్గరకు పోవడం జరిగింది. నేను కూడా చాలా రైతుల దగ్గరకు పోవడం జరిగింది. నెర్రలు వారిన పొలాలు కనబడుతున్నాయి, నెర్రలు వారిన భూములు కనబడుతున్నాయి. తన పంట కళ్ళ ముందే పోతున్న కొద్దీ రైతు చాలా ఆవేదన చెందుతుండు. ఈ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆవేదనతో ఉన్న, నిరాశ నిస్పృహ ఉన్న రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వం వెంటనే స్పందించాలి, స్పందించి ఆదుకోవాలి, ప్రభుత్వం కళ్ళు తెరవాల ఉద్దేశంతో ఈరోజు దీక్ష స్టార్ట్ చేయడం జరిగింది. అధికారులు వెను వెంటనే ఫీల్డ్లోకి వెళ్ళిపోండి, ఎన్యూమరేషన్ చేయండి, రైతులు కాపాడుకోండి. లేకుంటే రైతు బాధతోటి ఇబ్బంది పడుతున్నాడు. కాబట్టి వెను వెంటనే తెలంగాణ రాష్ట్రం మొత్తంగా రైతు దగ్గరికి వెళ్ళండి. ఏ రైతు పంట తన పంట చేతి మొత్తం రాకపోతే, ఒక కాడ టెన్ పర్సెంట్ పంట చేతికి వస్తుంది, ఒక శాతం ఒక కాడ ట్వంటీ పర్సెంట్ చేతికి వస్తుంది, ఒక కాడ మొత్తాన్ని జీరో, ఒక ఒక కిలో కూడా వచ్చే పరిస్థితి లేదు. ఆ వాళ్ళందరినీ ఆదుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క రైతుకు ఎకరాన ఇరవై ఐదు రూపాయలు పెట్టుబడి పెట్టింది కాబట్టి ఆ పెట్టుబడి సాయం కింద ఎకరాన ఇరవై ఐదు రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్గా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.
నెంబర్ టూ, తన కళ్ళ ముందు తన కళ్ళ ముందు పంట మొత్తం పోవడం వలన తన గుండెలు బాదుకునేగా బతుకుంటారు కాబట్టి అప్పుడు ఒక రెండు వందల తొమ్మిది మంది రైతులంగా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మన ఆత్మహత్య చేసుకున్న వారి కుటుంబానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి రెండో డిమాండ్గా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆదుకోవాలి రెండు వందల తొమ్మిది మందిని, ప్రతి కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి ప్రధాన డిమాండ్. నెంబర్ మూడో డిమాండ్, రైతులు పండించిన పంట మొత్తం కూడా చేతికొచ్చే పరిస్థితి లేదు. కొన్ని చోట్ల థర్టీ పర్సెంట్ చేతికొస్తుంది, కొన్ని చోట్ల ట్వంటీ పర్సెంట్ చేతికొస్తుంది. కాబట్టి మీరు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో చెప్పడం జరిగింది, ఏమని చెప్పడం జరిగింది, ఎంఎస్పి రెండు వేల రెండు వందలు ఉన్నా కూడా మేము అదనంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి ప్రకటించారు. కాబట్టి మీరు ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అయింది, ఓపీఎంఎస్ ఎన్రోల్మెంట్ అవుతుంది. ఏడు వేల ఒక వంద నలభై తొమ్మిది కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేశారు. ఆ కొనుగోలు అయితే రైతు తన పంట అమ్ముకుంటాడు ఓపీఎంఎస్ ద్వారా రెండు వందల ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పేసి మూడో డిమాండ్గా మేము వాళ్ళని కోరుతున్నాం. ఒకటి, పంట నష్టపోయినందుకు ఎకరాన్ని ఇరవై ఐదు రూపాయలు ఎన్యూమరేట్ చేయండి, రాష్ట్రం మొత్తం తిరిగి ఎంత పంట నష్టపోయింది చేసి ఎకరాన్ని ఇరవై ఐదు రూపాయలు ఇవ్వండి. రెండోది, చనిపోయిన రైతుకు ఇరవై లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వండి. మూడోది, బోనస్ ఎంఎస్పితో పాటు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పేసి మూడు ప్రధాన డిమాండ్లతోటి దీక్ష చేయడం. ఇది ఒకవైపు సా సాగునీరు. ఇంకొక డిమాండు, చాలామంది రైతు బంధు రాలేదు, కనీసం రైతు బంధుని ఆదుకుంటాం కాబట్టి రైతు బంధు కూడా మీరు ఇస్తా అన్న రైతు బంధువుల మొత్తాన్ని రిలీజ్ చేయమని చెప్పి ఇంకో డిమాండ్ పెడుతున్నాం. ఇది ఒకవైపు తాగునీరు సంబ సాగునీరు సంబంధించి. తాగునీరు ఒక భరోసా, మేడిగడ్డ నుంచి సుందిల్లాకు వచ్చి, సుందిళ్ల నుంచి ఎల్లంపల్లి, ఎల్లంపల్లి నుంచి మిడ్మానే వచ్చి, మిడ్మానే నుంచి మనకు ఎల్ఎండి రావడం వలన ఎల్ఎండి ఎప్పుడంగా ఇరవై టీమ్స్ నీళ్ళు ఉంటాయి కాబట్టి అని చెప్పేసి కరీంనగర్ కార్పొరేషన్లో మేము డైలీ వాటర్ ఇస్తామని చెప్పేసి ఒక ప్లాన్ చేసినాం. డైలీ వాటర్ ఇస్తున్నాం కూడా. దాంతోపాటు డైలీ గ్రాడ్గా అప్గ్రేడేషన్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇద్దామని ప్లాన్ తోటి ముందుకు పోతున్నాం. ఈ కాలంలో ఎప్పుడంగా government has given clear G O, government ఒక జీవో ఇచ్చింది. ఎల్ఎండిలో పదమూడు టీఎంసీ తగ్గకుండా నీళ్ళు ఉండకూడదు అని ఒక జీవో జరిగింది. ఎందుకంటే ఎల్ఎండిలో పదమూడు టీఎంసీ జీలో నీళ్ళుంటే మిషన్ భగీరథ కానీ, కింద మానకొండూరు కానీ, అక్కడ మిషన్ భగీరథ ద్వారా కానీ, కరీంనగర్లో ఉన్న కరీంనగర్ టౌన్లో నీళ్ళ కోసం కూడా అవసరం పడుతుంది. కానీ ప్రస్తుత పరిస్థితి ఇప్పుడు నాలుగు పాయింట్ ఎనిమిది నుంచి ఐదు టీఎంసీ వరకు నీళ్ళు జరిగింది. అలా dead storage two point five T M C dead storage అవుతుంది, మట్టి ఉంటుంది కాబట్టి. ఈ రెండు టీఎంసీ నీళ్లు మాత్రమే ఎన్ని రోజులు ఉంటుంది? ఎవాపరేషన్ లాస్ అయితే ఎండల ఏప్రిల్ మేలో చాలా ఎవాపరేషన్ లాస్ అయిపోతే లాస్ట్కు తాగునీరు ఇప్పుడు డైలీ ఇచ్చేది పోయి టూ డేస్కి ఒకసారి ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఇదే సరిపోతే పోతే మూడు రోజులకు ఒకసారి నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఒక మారిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా వెను వెంటనే స్పందించి తాగునీరు, దాంతోపాటు డైలీ గ్రాడ్గా అప్గ్రేడేషన్ ఉండగా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇద్దామనగా ప్లాన్ తోటి ముందుకు పోతున్నాం. ఈ కాలంలో ఎప్పుడంగా government has given clear G O, government ఒక జీవో ఇచ్చింది. ఎల్ఎండిలో పదమూడు టీఎంసీ తగ్గకుండా నీళ్ళు ఉండకూడదు ఒక జీవో జరిగింది.
ఎందుకంటే ఎల్ఎండిలో పదమూడు టీఎంసీ జీరో నీళ్లుంటే మిషన్ భగీరథ కానీ కింద మానకొండూరు కానీ అక్కడ మిషన్ భగీరథ ద్వారా కానీ కరీంనగర్లో ఉన్న కరీంనగర్ టౌన్లో నీళ్ళ కోసం కూడా అవసరం పడుతుంది. కానీ ప్రస్తుత పరిస్థితి ఇప్పుడు నాలుగు పాయింట్ ఎనిమిది నుంచి ఐదు టీఎంసీ వరకు నీళ్ళు జరిగింది. అలా dead storage two point five T M C dead storage అవుతుంది, మట్టి ఉంటుంది కాబట్టి. ఈ రెండు టీఎంసీ నీళ్లు మాత్రమే ఎన్ని రోజులు ఉంటుంది? ఎవాపరేషన్ లాస్ అయితే ఎండల ఏప్రిల్ మేలో చాలా ఎవాపరేషన్ లాస్ అయిపోతే లాస్ట్కు తాగునీరు ఇప్పుడు డైలీ ఇచ్చేది పోయి టూ డేస్కి ఒకసారి ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఇదే సరిపోతే పోతే మూడు రోజులకు ఒకసారి నీళ్ళు తెచ్చే పరిస్థితి ఒక మారిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా వెను వెంటనే స్పందించి తాగునీరు ఇవ్వాలని చెప్పేసి మిడ్మానేరులో ఎనిమిది టీఎంసీ నీళ్ళు ఉన్నాయని చెప్తున్నారు. అందుకెళ్ళి ఒక మూడు టీఎంసీలు నీళ్లు మాకు కరీంనగర్ ఎల్ఎండికి తాగునీరుకి ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండు. ఎనిమిది నుంచి తొమ్మిది టీఎంసీ నియమం మినిమం మెయింటైన్ చేయాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్. తద్వారా బూస్టర్ పంప్స్కి ఇబ్బంది కాకుండా మడ్ వాటర్ రాకుండా కరీంనగర్ ప్రజలకు తాగునీరు ఇస్తారని చెప్పేసి ఉద్దేశంతో కనీసం రెండు రోజుల కోసం నీళ్ళు ఇస్తారు కూడా నీళ్లు ఎల్ఎండిలో అందుబాటులో ఉంచాలని చెప్పేసి ప్రధానంగా మా డిమాండ్. మొన్న సిఎస్ఆర్ కలిసి ఇదే చెప్పడం వలన వెను వెంటనే తెలంగాణ ఈఎన్సీ చీఫ్ శ్రీధర్ గారు పంపించడం జరిగింది. వారు కూడా చూసుకున్నారు, చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము పరి తాగునీరుకి ఇబ్బంది లేకుండా కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలో కానీ మిషన్ పరిధి పరిధిలో కానీ తాగునీరుకి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలి, సాగునీరు తాగునీరు. ఎందుకంటే ఇప్పటికైనా నీళ్లు లిఫ్ట్ చేయకపోతే ఏప్రిల్ మాసం ఇంకా భయంకరంగా ఎండలు ఉంటాయి. ఆ ఎండలలో ఎవాపరేషన్ లాస్ ఎక్కువ ఉంటాయి, నీళ్ళు ఎవాపరేట్ అవుతూ ఉంటాయి, భూగర్భ జలాశయాలు మొత్తం తగ్గిపోయినాయి. కాబట్టి ఒకటే సోర్సు మేడిగడ్డ నుంచి లిఫ్ట్ చేసుకొని కనీసం రోజు ఒక రెండు మూడు టీఎంసీ నీళ్ళు లిఫ్ట్ చేసుకొని మాకు సాగునీరు అందియాలని చెప్పేసి ప్రధాన డిమాండ్గా ఈరోజు దీక్ష చేస్తున్నారు. కాబట్టి దీంతో ప్రభుత్వ అధికారులు స్పందించాలి, ప్రభుత్వం స్పందించాలి, ప్రభుత్వం రైతాంగాన్ని ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి ఈ యొక్క దీక్ష ముఖ్య ఉద్దేశం. కాబట్టి దయచేసి వెను వెంటనే ప్రభుత్వం స్పందించి రైతులను రాబోయే కాలంలో నిరాశ నిస్పృహలు లోను కాకుండా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ దీక్ష ద్వారా రైతాంగాన్ని కోరుతున్నాం, రైతు నిరాశ నిస్పృహలు లోను కావద్దు, ఆత్మహత్యలకు గురి కావద్దు, ధైర్యం కోల్పోవద్దు, అధైర్యంగా ఉండద్దు. మీకు అండగా మేమందరం ఉంటాము. ప్రభుత్వంతో చర్చలు జరిపిన ప్రభుత్వం స్పందించ చేసుకొని మీకు న్యాయం చేస్తాం. కాబట్టి అధైర్యపడకండి, నిరాశ లోవద్దని చెప్పండి మీ ద్వారా మీడియా ద్వారా రైతాంగాన్ని కోరుకుంటున్నాం. Thank you very much.